జనార్దన్ రావు. ఓ అయ్యా అమ్మ జైపాల్ గారు హాయ్ అండి, hi hi, welcome to our live. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? టిఫిన్ చేశారా? ఎలా ఉన్నారు? జనార్దన్ రావు గారు, మీరు అంటున్నది కరెక్ట్ రాంగ్ నేనైతే చెప్పలేను, కానీ ఒకటి చెప్తా చూడు, ప్రతి అమ్మాయిలోన అక్కనో చెల్లినో చూసుకున్నారంటే ఎటువంటి నెగిటివ్ థాట్స్ మన మైండ్లోకి రావు తెలుసా. మాట్లాడించే విధానం పర్ఫెక్ట్ గా ఉందంటే ఏది రాదు మన లైఫ్ లోకి. అది కట్ చేయాలా? కట్ చేస్తా. నైఫ్ తీసుకురా, నైఫ్ తీసుకురా, కట్ చేస్తా. అక్కడే పెట్టినా చూడు. ఏం రోజు చాలా బాగున్నారు. ఏం లేదండి, ఏం లేదు, నథింగ్. ఫోర్త్ లైక్ చేశాను. రాముడు అందరి అన్నయ్య, రాము అన్నయ్య, hi hi hi, welcome our live అన్నా. బాగున్నావా? ఇంకా అయిపోయా, ధనుర్మాసం అయిపోతుంది, శూన్యమాసం వస్తుంది. Hi sister, hi sister, tiffin చేసావా సిస్టర్? హ్యాండ్ వాష్ చేసుకుంటే సరే. ప్లీజ్ లైక్ ఇవ్వండి, మెసేజ్ చేయండి, పక్కనే ఉన్న సింబల్స్ ఇవ్వండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అదే సెర్చ్ చేశాను సిస్టర్. ఉన్నారా లావణ్య సిస్టర్? ఉన్నారా? సెర్చ్ చేసినాను. కాపీ రైట్లు లేవు, స్ట్రైక్లు లేవు మన దగ్గర, అన్ని డ్రామాలు అవి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నాకు ఈ నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్ కాల్ చేయాలంటే మేబీ మా ఆయన వచ్చిన తర్వాత అతని నెంబర్ నుంచి కాల్ చేద్దాంలే అని సైలెంట్గా ఉన్నా సిస్టర్, ఎందుకు రిస్క్ అవ్వడం అని. హాయ్ పండు, పండు పపాయ తింటున్నా, పండు తిందాం రా. హాయ్ పండు, welcome to our live. ఎలా ఉన్నావు పండు? ఏం చేస్తున్నావు? Good morning sister, hi. నిజం చెప్పనా, మూవీలో హీరోయిన్ ని అందరూ లవర్ గానే చూస్తారు, సమంత అనుష్క అక్కని ఎవరు అనరు. హాయ్ లావణ్య అక్క, పండు అంటున్నాడు. Hi sister, hi sister, welcome to our live sister. Varalakshmi sister బాగున్నారా? టిఫిన్ చేస్తారా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు?
ఉమ్, జనార్దన్ గారు, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? ఆ? మీరు యాక్సెప్ట్ చేస్తారా? నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అమ్మకి మనం నచ్చుతామా? నాన్నకి నచ్చుతామా మనము? Yes or no Janardhan Rao గారు? Lavanya double two double five చెప్పండి సిస్టర్. ఛానల్ పిన్ చేయాలనా? అమ్మకి నాన్నకి నచ్చుతామా మనము? తర్వాత మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ అయిన తర్వాత అమ్మాయికైనా అబ్బాయికైనా అత్త మామకి మనం నచ్చుతామా చెప్పండి? నువ్వు ఎంతన్నా చేసి పెట్టు, డే అండ్ నైట్ చేసి పెట్టు, నచ్చుతామా? ఆడబిడ్డలకి నచ్చుతామా మనము? ఆ లేదంటే మరిది గారికో బావగారికో నచ్చుతామా? కానీ వాళ్ళకి నచ్చేదేమి, వీళ్ళకి నచ్చందేమి? వై అంటే చూసే చూపులో తేడా ఉంది. మనకి మనం చేసే పని కానీ మనం ఉండే పద్ధతి కానీ అంతా ఒకటే ఉంది, కానీ చూసే చూపులో వేరే ఉంది. అమ్మా నాన్న మనకి నచ్చరు మీరు అని వదిలేస్తారా? వదిలేరు కదా. అదే అన్నమాట. ఏదైనా ఒకరిని మనం చూసే చూపులో కానీ తేడా ఉంటుంది, మనం వాళ్ళ గురించి ఎక్స్పెక్ట్ చేసే దాంట్లో తేడా ఉంటుంది. అంతే. ఇప్పుడు లైవ్కి వచ్చినంత మాత్రం, ఇప్పుడు సపోజ్ సిస్టర్ అని చాలా మంది సిస్టర్స్ అని అంటారు, మమ్మల్ని సిస్టర్ అని అంటారు. ఏమో వేరే కేటగిరీకి చెందిన వాళ్ళు వేరే రకంగా ఉండొచ్చు. మేబీ అందరూ ఒకటే ఘాటి కట్టేలేరు కదా ఆడపిల్లలు అన్నాక. ఎందుకు మన అక్క, మన చెల్లి, మన అమ్మ, వదిన ఎంతమంది ఉండరు మరి. అంటే.